కర్నూలు జిల్లాలో ఆదోని డివిజన్లో టమోటా పండ్లు విపరీతంగా పంట పండిస్తారు. కానీ రైతులు టమోటా పండినప్పుడు చాలా సంతోషపడినారు. టమోటా బాగా వచ్చింది, రైతులము ఈసారి డబ్బులు బాగా వస్తాయి, మా పిల్లలు చదివించుకోవచ్చు, బట్టలు పట్టించవచ్చు, పండుగలు బాగా చేసుకోవచ్చు అని సంతోషపడినారు. వర్షాలు ఒక పక్క ఎక్కువ పడి ఆ రోజు పంట పచ్చి కరువు వచ్చి పంటలు నాశనమై రేట్లు దెబ్బతిన్నారు. ఈరోజు అంతో ఇంతో పండించుకొని పంటలు దగ్గరకు వచ్చి చేతికి వచ్చినాయి. చేతికి వచ్చిన తర్వాత టమోటాలు బజార్లోకి వచ్చి అమ్మనీకి వస్తే రేట్ లేదు. రైతుల దగ్గర ఇవాళ బజార్లో ఎట్లా ఉందంటే పరిస్థితి అయ్యో గోచరంగా ఉంది, అల్లాడిపోతున్నారు రైతులు. ఇవాళ వాళ్ళు రేటు బజార్లో మార్కెట్ చేసి ఒక్క రూపాయి కేజీ అని చెప్తున్నారు బజార్లో. ఒక కేజీ రూపాయి టమోటాలు అమ్మి కూలీలకు ఎక్కనియ్యాలా? ఇలా ఎరువులు ఏదైతే కూలీలు పెట్టి సేద్యం చేయించుకొని పంట పండించి ఎంతో ఖర్చు పెట్టి అన్ని స్ప్రేలు చేసుకొని ఏది చేసుకొని కష్టపడి పని చేసి అలా మార్కెట్ దగ్గర తెస్తే టమోటా పండ్లు ఒక్క రూపాయి కేజీ చెప్తే ఇంతకన్నా దారుణం ఏముంది అడుగుతున్నా ఈ ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వానికి తెలియదు అడుగుతున్నా. ఏదైతే మేము అడుగుతున్నామో ఇవాళ రైతులు గిట్టుబాటు ధర కల్పిస్తానని చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి గారు ఎక్కడ పోయింది మీ మాట? ఎక్కడ పోయింది మీ బాటలంతా? మీ యొక్క మాటలన్నీ ఎక్కడ పోయినాయి? టమోటా రేటు ఎప్పుడు వస్తే ఎక్కడైతే పత్తికొండకు ఆలూరు ఆదోని ఇదంతా వచ్చినప్పుడు పాదయాత్రకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా అప్పుడు అపోజిషన్ లీడర్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏం చెప్పారు? నేను జ్యూస్ ఫ్యాక్టరీ పెడతా, అదే కదా స్టాక్ పెట్టుకోదానికి కోల్డ్ కోరేజ్ కోల్డ్ స్టోరేజ్ పెడతాను, మిమ్మల్ని అందరినీ కాపాడుతాను, గిట్టుబాటు ధర కల్పిస్తాను, టమోటాకు ఇబ్బంది లేకుండా రైతులు కాపాడే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి ప్రామిస్ చేసినావా లేదా? ఇవాళ టమోటా ఎందుకు కాపాడలేవు రైతులను? ఇవాళ రైతులంతా సర్వనాశనం అయిపోతూ రోడ్డును పన్నారు. కనీసం ప్రాణాలు కూడా ఇవాళ తీసుకునే పరిస్థితి వస్తున్నారంటే ఈ యొక్క దౌర్భాగ్య పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పించేది అది అడుగుతున్నా. ఈ ప్రభుత్వాన్ని నిలదీసి అడుగుతున్న ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మార్కెట్ దగ్గర తెచ్చినటువంటి వాళ్ళ యొక్క టమోటాను మంచి రేట్ ఇచ్చి ఒక రేట్ కల్పించి వాళ్ళకి ఇవాళ బాధ్యత కాపాడే బాధ్యత మీ మీద ఉంది, ఈ ప్రభుత్వానికి ఉంది. మీరు ఖచ్చితంగా దాన్ని యాక్షన్ తీసుకోవాలా. అదేవిధంగా ఇవాళ బజార్లో పోతే రైతు బజార్లో పోతే పన్నెండు పదమూడు రూపాయలు కేజీ చెప్తున్నారు రైతు బజార్లో. అదే బజార్ల పక్కన పోతే పద్దెనిమిది రూపాయలు టమోటా పండు చెప్తున్నారు. రైతుకి ఎందుకు ఒక రూపాయి అడుగుతున్నారు అంటే రైతుల ప్రాణాలతో అంత జలగాట మారుతున్నారు. రైతులంటే అంత హేళన, రైతులంటే ఈ ప్రభుత్వానికి పట్టదా? రైతులకు ఎంత మీరు ప్రామిస్ చేసే రైతులు కాపాడేది, రైతుల ప్రాణాలు కాపాడతాము, రైతులకు అన్ని విధాలు సహకరిస్తాము చెప్పినట్టు ఈ ప్రభుత్వము నిద్రపోతా ఉంది అడుగుతున్నా. ఎక్కడున్నావు మార్కెట్ మంత్రి? ఎక్కడున్నారు ఈ మంత్రులు? అయ్యా మంత్రులు మీ బాధ్యత చెయ్యండి అయ్యా, మీ బాధ్యత తిరగండి అయ్యా, టమోటాను రేటు కల్పించి రేటు గిట్టుబాటు కల్పించి రైతులు కాపాడండి అయ్యా, అది కల్పించండి అయ్యా, ప్రజలు కాపాడ రైతులు కాపాడబట్టి chandrababu తిట్టనిక మాత్రం మొగోళ్ళ మాదిరి అందరూ వస్తారయ్యా రోడ్డు మీదకి. ప్రతి మంత్రి వస్తాడు chandrababu తిట్టాలంటే ఈజీగా వస్తారు. chandrababu ఓడిపోయాడు, ఏ దానికి chandrababu అంటాడు, టమోటాలు అంటే కూడా chandrababu పేరు చెప్తారు. ఇలా chandrababu ఓడిపోయాడు, నూట యాభై ఒక్క సీట్లు మాకు వచ్చింది, ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు వచ్చినాయి. మాట్లాడితే తెస్తారు. ఈ గర్వం ఉండకూడదు. దయచేసి రైతులు కాపాడండి. ఇప్పటికైనా కళ్ళు తెరచకుంటే ఇదే రైతులు, ఇదే ముఖ్యమంత్రి గారికి రేపు రాబో రోజుల్లో జమిని ఎన్నికలు రెండు వేల ఇరవై రెండు ఆఖరికల్లా వచ్చి తీర్తాయి. కళ్ళు తెరిపిస్తారు మీకు. ఏ విధంగా బుద్ధి చెప్పాలో చెప్తారు, రైతుల సత్తా ఏమిటో చూపిస్తారు. అందుకే రైతులకు ఎవరైతే తప్పుదావ మోసం చేసి అఘాయిత్యాలు చేసి వాళ్ళ మీద మోసం చేసినటువంటి ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పే సమయం రైతులకు అవకాశం వస్తుంది. తొందరలో బుద్ధి చెప్తారు మీకు. రైతులతో పెట్టుకోవద్దండి. అన్నం పెట్టిన రైతులు పొట్ట కాలుస్తే మన పొట్ట కాలుస్తారు. భగవంతుడు క్షమించండి నిన్ను, మిమ్మల్ని ప్రభుత్వము కానీ భగవంతుడు క్షమించడు. ఒక పక్క దేవుళ్లకు మోసం చేస్తున్నారు, ఒక పక్క ప్రజలు మోసం చేస్తున్నారు, రైతులు మోసం చేస్తున్నారు. అంత అబద్ధాలు అబద్ధాలు చెప్పి ప్రజలు మోసం చేసి అధికారం వచ్చినటువంటి మీరు ఇవాళ రైతులు న్యాయం చేయండి. మేము అడిగేది ఒక్కటే, ముఖ్యమంత్రి గారు దయచేసి ఇప్పటికన్నా కళ్ళు తెరిచి న్యాయం చేసి రైతులకు గిట్టుబాటు కల్పించి రైతులకు సరైనటువంటి రేటు టమోటాకు కల్పించి రైతుల ప్రాణాలు కాపాడాలని నేను సవినయంగా నివేదించుకుంటున్నాను.